హాయ్ అండి, ఈరోజు ఎపిసోడ్ మామూలుగా ఉండదు, అద్దరిపోయింది అసలు. బిగ్ ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి మాస్టర్ షెఫ్ వస్తాడనమాట. ఆయన పేరు వచ్చేసి సంజయ్ తమ్మ అనమాట. ఆయన రకరకాల వంటలు వండుతాడనమాట. అందులో ఓన్లీ కింగ్స్కి అండ్ క్వీన్కి మాత్రమే అది స్పెషల్ ఆఫర్, ఇంకా మిగతా వాళ్ళకి ఎవ్వరికి లేదు. సో ఆయన వచ్చిన తర్వాత చాలా అల్లరి, చాలా కామెడీ. ఆయనకి ఎంత బాగా నవ్విస్తాడంటే చాలా బాగా నవ్విస్తాడు. ఆయన కూడా చాలా మింగిల్ అయిపోతాడు అనమాట. ఇంకా ఇమాన్యుల్ అయితే ఇక మామూలు రచ్చ ఉండదు. ఇమాన్యుల్, సుమన్ అందరూ చాలా బాగా ఇన్వాల్వ్ అవుతారు. ఇంకోటి అడుగుతారు కూడా, సార్ మాకేం లేదా, మాకు కూడా వండి పెట్టండి సార్, మాకేం తినట్లేదు సార్, మేము అలా సార్, మేము ఇలా సార్, నా జుట్టు పోయింది, నా పుట్ట పోయింది చూడండి సార్ అని ఇమాన్యుల్ చాలా బాగా కామెడీ చేస్తాడు అనమాట. ఫన్నీ ఫన్నీ అనిపిస్తుంది. ఇంకోటి ఆయన చాలా రకాల వెరైటీస్ చేసి పెడతాడు, చాలా బాగా. అసలు అంటే నాకు ఒకటి అనిపించింది, ఆ ప్రజలకు కూడా కొంచెం పెడితే బాగుండు, నార్మల్ ఫుడ్ అయినా సరే మంచి మంచి ఐటమ్స్ పెడితే బాగుండు, నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్లో కూడా పెడితే బాగుండు అనిపించింది. వెజిటేరియన్ ప్రజలకు పెట్టి నాన్ వెజ్ వాళ్ళకి పెట్టినా పర్లేదు అనిపించింది. బట్ బిగ్ బాస్ ఆర్డర్ ప్రకారం అయితే ఓన్లీ కింగ్ కింగ్స్కి అండ్ క్వీన్కి మాత్రమే ఉందన్నమాట ఆఫరు. చూడాలి ఈరోజు ఎపిసోడ్లో ఏమన్నా ప్రజలకు పెడతారా లేదా అనేది. కానీ చాలా బాగుంటుంది ఎపిసోడ్ మాత్రం, చాలా ఫన్నీగా ఉంటుంది అసలు. రీతు అయితే ఫుల్ పిచ్చ హ్యాపీ అనమాట ఆమె. ఇంక ఈరోజు మొత్తం ఫుడ్ కుమ్మేయాలి అనుకోవచ్చు అసలు. అయితే మాకు వండి పెడతారా మీరు నిజంగా సార్ అని చెప్పి మాట్లాడుతుంటుంది ఆమె. సో ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉంటారనమాట. ఇక ఈ అసలు ఆ దివ్య అనుకుంటుండొచ్చు, అసలు అనవసరంగా నేను వెళ్ళిపోయానే, నాకు ఫుడ్ మిస్ అయిందని అనుకోవచ్చు. కానీ నిఖిల్ కరెక్ట్ టైంకి ఎక్కిండు, ఫుడ్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా ఆ చాయిస్ అయితే కింగ్ కింగ్స్కి క్వీన్కి అయితే బాగుంటుంది, మంచి ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంత మంచి స్పెషల్ ఆఫర్స్ ఇచ్చిండ్రంటే తర్వాత ఇంకేదో ఉందని అనిపిస్తుంది. బిగ్ బాస్ ఇంకా ఏదో ట్విస్ట్ ఇస్తాడు, ఫుడ్ పెట్టిన తర్వాత దాన్ని అరిగేలా ఇంకేదైనా చేస్తాడని అనిపిస్తుంది. ఏదన్నా టాస్క్ విషయంలో కానీ, ఏదైనా వీళ్ళిద్దరికి వీళ్ళందరికీ ట్విస్ట్లు ఇవ్వడం కానీ ఏమన్నా చేస్తాడనిపిస్తుంది. ఇంత ఫుడ్ పెట్టిన తర్వాత, ఇంత స్పెషల్ ఆఫర్ ఇచ్చిన తర్వాత ఇంకేదో ఒక ట్విస్ట్ ఉండాలి కదా. సో ఆ ట్విస్ట్ అయితే ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే క్వీన్ క్వీన్ అండ్ కింగ్స్ ఉన్నారు ఇద్దరు, వాళ్ళలో ఇంకా ఏదన్నా వాళ్ళ ముగ్గురిట్లలో ఇంకేదన్నా ఫిజికల్ టాస్క్ కానీ ఏదైనా ఇస్తారేమో. రీతుకి అండ్ కళ్యాణ్కి అయితే కంపల్సరీ ఉంటుంది అనిపిస్తుంది ఒకవేళ. ఇంకోటి ఫ్యామిలీ ఎపిసోడ్స్ వస్తున్నాయండి. ఫ్యామిలీ ఎపిసోడ్ అయితే నెక్స్ట్ వీక్లోనే ఉన్నాయన్నమాట. చూడాలి నెక్స్ట్ వీక్ ఎవరెవరు వస్తారు ఏంటి అనేది కూడా. చాలా బాగుంటుంది ఎపిసోడ్ అయితే, చాలా బాగుంటుంది. ఇంకోటి ఇక సుమన్ శెట్టి గారు, సుమన్ శెట్టి అయితే ఎక్కడ చాయిస్ వస్తుందా ఎక్కడ తిందామా అన్నట్టుండు. కానీ ఆ సుమన్ శెట్టికి మాత్రం ఫుడ్ దొరకట్లేదు ఎంత ట్రై చేసినా. పాపం ప్రజలు ప్రజల్లాగానే మిగిలిపోతురు. సేవలు చేసుకుంటేనే బాధ అనిపిస్తుంది నాకైతే. కొంచెమన్నా కొంచెం వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చి కొంచెం ఫుడ్ హెల్ప్ చేసి వాళ్ళకి అడిగిన కొంచెమన్నా వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే బాగుండు అనిపించింది. ఇమాన్యుల్ మీద అయితే మామూలు పంచలేయరనమాట సంజయ్ గారు షెఫ్ మామూలు పంచలేయడు. ఏంది బక్క అయిపోతుంది, ఏంది ఇట్లా అయిపోతుంది, జుట్టు ఏమైంది నీకు జుట్టు లేదు అన్నట్టు మస్తు కామెడీ చేస్తాను అనమాట. ఫుల్ ఫన్నీ ఉంటుంది, మామూలు కాదు, చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఈ వీకెండ్లా the biggest అంటే బిగ్గెస్ట్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పొచ్చు. ఇంకోటి ఏ సీజన్లో కూడా ఒక షెఫ్ వచ్చి ఇట్లా వంటలు చేసి ఇవ్వడం అనేది రాలే అనమాట ఏ సీజన్లో కూడా. సో చూడాలి, ఈ సీజన్ ఇంత స్పెషల్గా అవుతుందంటే చాలా బాగుంది. ఇంతే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా హై అయిపోతుంది. అన్ని సీజన్ల కంటే ఈ సీజన్ చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఏ సీజన్లో కూడా ఇంత మంచిగా ఏమంటారు షెఫ్లు రావడము, వంటలు చేయడము, ఈ క్వీన్ కింగ్స్ అనే ఐడియా అంటే ఆల్రెడీ సీజన్లో క్వింగ్ కింగ్ క్వీన్స్ అనేది ఉంది. బట్ ఇట్లా స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ ఐటమ్స్ ఇలాంటివి ఏం లేదు. ఒకటి మొన్న వెరైటీ అనిపించింది ఏంటంటే చిట్టి పికిల్స్ ఆమెకి ఫుడ్ పవర్ ఇచ్చారు చూడు, అదొక వెరైటీ అనిపించింది నాకైతే. నిజంగా ఏది అడిగితే అది ఫుడ్ పవర్ ఇచ్చి ఏదంటే అది తినొచ్చు అని చెప్పి వైల్డ్ కార్డ్స్కి ఒక్కొక్క ఆఫర్ ఇచ్చారు చూడు, అది కూడా బెస్ట్ అనిపించింది. అంటే వాళ్ళు రావడం రావడమే ఒక పవర్తో వచ్చిర్రు, వాళ్ళకి ఏం కావాలంటే అది తినొచ్చు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ పవర్స్ ఇచ్చి లోపలికి పంపేయడం అనేది అంటే ఈ సీజన్లో ఏదో మ్యాజిక్ చేస్తున్నట్టు అనిపించింది. సో మొత్తానికి ఎపిసోడ్ ఇలా ఉండబోతుంది అనమాట. సో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అనేది కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.